Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మా రిలేటివ్స్లో కానీ, ఇటు నా తరపున కానీ, మా అత్తగారి తరపున కానీ ఫస్ట్ టైం అనమాట హల్దీ ఫంక్షన్. అది కూడా మా ఆడపడుచుది, చిన్న మామయ్య వాళ్ళ కూతురుది మ్యారేజ్ అని చెప్పేసి ఆల్రెడీ నలుగు ఎంగేజ్మెంట్ వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను కదా. ఇప్పుడు హల్దీ అనమాట. మ్యారేజ్ రేపు ఉందనగా హల్దీ ఫంక్షన్ అయితే స్టార్ట్ చేశారు. ఇంకందరూ హల్దీ అంటేనే, అదే మంగళ స్నానాలు అంటేనే ఎల్లో కలర్ కదా. ఇంకా అందరూ ఎల్లో కలర్ థీమ్ అయితే వేసుకున్నారు. కాకపోతే అందరూ మంగళ స్నానాలు అంటే పసుపు కుంకుమ క్రిస్టియన్స్ దాంట్లో చేయకూడదు అనేసి అంటారు, కానీ ఇక్కడ కుంకుమ ఏమి యూజ్ చేయలేదు, ఓన్లీ పసుపుతోనే స్టార్ట్ అయితే చేశారనమాట. ఇంకా అందరూ ఎల్లో కలర్ బట్టలు అయితే వేసుకొని బాయ్స్ అందరికీ సేమ్ డ్రెస్ మ్యాచింగ్ అయితే తీసుకున్నారనమాట. తర్వాత లేడీస్ మాత్రం ఎల్లో మ్యాచ్ అయ్యేటట్టు శారీస్ అయితే చిన్నపిల్లలు అయితే బట్టల విషయంలో అయితే కట్టుకున్నారు. చాలా మంచిగా అనిపించింది ఇలా చేయడము. ప్రతి ఒక్కరు ఇట్లా మ్యారేజెస్ టైంలో కనుక హల్దీ ఫంక్షన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చుట్టాలందరూ కానీ ఫ్యామిలీస్ అందరూ ఒక దగ్గర ఉండి ఇలా ఒక వన్ డే ముందు ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. కాకపోతే హల్దీ ఫంక్షన్ నైట్ టైం కాబట్టి ఇంకా క్లారిటీ అనేది వస్తుందో లేదో అయితే అనుకుంటూ వీడియోస్ అయితే తీసాను. ఎందుకంటే మన వ్యూవర్స్కి నాకు కూడా గుర్తుగా ఉంటుంది అని చెప్పేసి ఇంకా నేను వీడియోస్ అయితే స్టార్ట్ చేశాను. చాలా హ్యాపీగా అనిపించింది, చాలా మంచిగా అనిపించింది. ఇంకా మా పాపకు కూడా నేను ఎల్లో కలర్ షర్ట్ అయితే వేసాను. తను హెయిర్ కట్ చేయడం వలన అబ్బాయిలాగా ఉన్నాడని చెప్పేసి ఇంకా షార్ట్ తర్వాత టీ షర్ట్ అయితే వేసాను. ఇంకా తిను పెళ్లి కూతురు, అంటే మా ఆడపడుచు తనే అనమాట పెళ్లి కూతురు. ఇంకా ఫొటోస్ అయితే కొన్ని తీస్తూ ఉన్నారు. ఇంకొకళ్ళుగా కొంచెం వచ్చేవాళ్ళు లేట్గా ఇంకా జాయిన్ అవుతున్నారు. ఇంక ఇక్కడ ఫోటోకి అయితే ఫోటో దిగుతూ ఉన్నారు. వీడియో కంటే ఎక్కువగా ఫొటోసే తీసుకున్నారు, గుర్తుగా ఉంటాయి అని చెప్పేసి. ఇంక ఇక్కడ చిన్నపిల్లలు కూడా నుంచోబెట్టి ఇంక ఇట్లా నడిపిస్తూ చైర్ ఉంటుంది కదా, ఆ చైర్ వరకు తీసారు. డెకరేషన్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది, నాకు నచ్చింది. నేను చూడటం కూడా ఫస్ట్ టైం అనమాట. ఫోన్స్లో కానీ ఎవరి దగ్గర వీడియోస్లో కానీ చూస్తూ ఉంటాను, కానీ ఫస్ట్ టైం ఇట్లా హల్దీ ఫంక్షన్ అయితే చూడటము చాలా బాగుంది. ఇంకా తర్వాత పెళ్లి కూతుర్ని ఇలా ఫొటోస్ తీయడం కానీ, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒక దగ్గర ఇలా కలుసుకోవడం కానీ చాలా బాగుంది. ఇంకా లేట్ అవ్వడం వల్ల వీడియోస్ అయితే ఇంకా తీయడానికి అసలు ఇంకా చాలా లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి నేను కొద్దిగానే తీసుకున్నాను. ఇంకా పెళ్లి కూతుర్ని, తోటి పెళ్లి కూతుర్ని ఇంకా అలా కూర్చోబెట్టి తర్వాత ఒక్కొక్కళ్ళుగా ఇంకా అక్షంతలు వేస్తూ ఉంటారనమాట. తర్వాత అక్షంతలు వేసిన తర్వాత పసుపుతో ఫేస్కి ఒకరికొకళ్ళు అంటే చిత్ర ఆడుకోవడం అంటారు కదా, ఇంకా అట్లా ఆడుకోవడం కానీ ఫొటోస్కి కొన్ని స్టిల్స్ కానీ అట్లా ఇస్తూ ఉన్నారు. ఇంకా మా బావ వాళ్ళు, అన్నయ్యలు, కొడుకులు వరుసలు అయ్యే వాళ్ళు ఇంకా అందరు కూడా ఎల్లో కలర్స్తో మంచిగా. ఇప్పుడంతా జనరేషన్ మొత్తము న్యూ అప్డేట్లో కదా, అందరూ మొబైల్ లేని వాళ్ళు ఎవరు లేరు. ఇంకా వాళ్ళ వాళ్ళ స్టేటస్ల కోసం ఫొటోస్ తీస్తూ ఉన్నారు. మన వీడియోని ఎవరు తీస్తారు అన్నట్లుగా కొంచెం కొంచెం ఎవరో ఒకరితో తీపిస్తూ ఉన్నాను. కానీ చాలామంది వచ్చారు మా ఊర్లో. నాకు తెలిసి ఫస్ట్ టైం అనుకుంటున్నాను ఈ హల్దీ ఫంక్షన్ ఇలా. ఇంకా చాలామంది వచ్చారు. మార్నింగ్ టైంలో అయితే ఇంకెక్కువ మంది వచ్చేవాళ్ళేమో అనుకున్నాను నేనైతే. ఎంతమంది వచ్చారు, ప్లేస్ అయితే సరిపోలేదు నుంచోడానికి కూడా. చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. అంతేకాకుండా ఇంకొక లక్కీ విషయం ఏంటంటే మా హస్బెండ్ ఇప్పుడిప్పుడే నా ఛానల్లో నా వీడియోలో కూడా కనిపిస్తున్నారు. ఇంకా నేను కూడా ఫొటోస్ తీస్తుంటే దాన్ని కూడా దిగాడు. చాలా సంతోషంగా అనిపించింది. కొన్ని ఫొటోస్ కోసం అయితే ఇట్లా స్టిల్స్ పెడుతూ ఉన్నారు. చాలా హ్యాపీగా అనిపించింది. ఫ్యామిలీ మెంబర్స్ అందరం చాలా సంతోషంగా ఉన్నాము. ఇంకా తర్వాత మా పాప అయితే పండుకొని లేచింది. ఇంక ఇక్కడ చూస్తుంది అనమాట, నిద్రపోయి లేసరికి ఏంటి ఇదంతా హడావుడి అన్నట్లు చూస్తూ ఉంది. ఇంకా మీ సైడ్ ఇలా చేస్తారా లేదా ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు వాళ్ళు వీళ్ళని కాదు, క్రిస్టియన్స్ వెడ్డింగ్స్లో కానీ తర్వాత ఫంక్షన్స్లో అన్నిట్లో ఇప్పుడు ఇట్లా హల్దీ ఫంక్షన్ అయితే చేస్తూ ఉన్నారు. ఇంక ఇక్కడ అత్తయ్య వాళ్ళందరూ ఇట్లా పసుపు చేతులకి రాసుకొని ఫేస్ దగ్గర అట్లా పెడుతూ ఉన్నారు. ఇంక ఇక్కడ వచ్చేసి మా బావ వాళ్ళ కూతురు అనమాట, ఇద్దరు అత్తయ్య అవుతుంది కాబట్టి ఇలా ఎత్తుకున్నారు అనమాట ఇట్లా ఫొటోస్ కోసం మంచిగా. అసలు నేను మాటల్లో చెప్పే కంటే వాయిస్ ఇస్తే బాగుంటుంది, కానీ కాకపోతే అక్కడ ఉన్నది పెడదాం అనుకున్నాను. సాంగ్స్ అయితే డీజేస్లో బాక్సెస్లో సాంగ్స్ పెడతాం వల్ల కాపీరైట్ పడుతుందని చెప్పేసి ఇంకా వాయిస్ ఓవర్ అయితే ఇస్తూ ఉన్నాను. లేకపోతే అక్కడ ఉన్నదంతా పెట్టదును. కాకపోతే ఇంకా గోల ఎక్కువగా ఉందని చెప్పేసి ఇక్కడ ఆఫ్ చేశాను. ఇంకా మా తోటి కోడళ్ళు, అక్క వాళ్ళందరం కలిసి ఇంకా చాలా ఫన్నీగా జరిగింది. అంతేకాకుండా హైలైట్ విషయం ఏంటంటే వాటర్ పోసుకోవడం అనమాట. పైపులతో, డ్రమ్ములతో, అసలు బిందెలతో అయితే నీళ్ళు ఎలా చిమ్ముకున్నారంటే అసలు ఒక మెమరబుల్ డే లాగా అయితే నా విషయానికి వస్తే నాకు మెమరబుల్గానే అనిపించింది. ఇంక ఇక్కడ తడుపుకు తలకి ఒకరికొకళ్ళు ఇట్లా ఫొటోస్ దిగుతూ ఉన్నారనమాట. ఆ ఎల్లో కలర్ శారీ కట్టుకుంది గ్రీన్ అని చూడండి, ఆ సిస్టర్ తను పెళ్లి కూతురుని అయితే రెడీ చేసింది, చాలా మంచిగా రెడీ చేసింది. తర్వాత ఇంకా అత్తయ్య మామయ్య అనమాట. ఇంకా వాళ్ళు కూడా ఫొటోస్ అయితే ఇంకా దిగుతూ ఉన్నారు. అంతేకాకుండా మీరు ఎవరైనా మన ఛానల్ మొదటిగా చూస్తున్నట్లయితే ఇంకా క్రిస్టియన్స్ మ్యారేజ్ ఎలా చేస్తారన్న వీడియో కూడా ఖచ్చితంగా అయితే ఇంకా అప్లోడ్ చేస్తాను. అంతకంటే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తే ఏంటంటే మీకు నోటిఫికేషన్ రూపంలో నా వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. ఇంక ఇక్కడ ఏంటంటే వదిన వాళ్ళ బాబుకి ఎల్లో కలర్ షర్ట్ లేదని అత్తయ్య శారీ అట్లా వదిన కప్పుతుంటే ఇంకా అక్కడ జోక్గా అందరూ ఇంకా నవ్వుతూ ఉన్నారనమాట. మనోడు కదా ఇంకా పల్లెటూర్లు అంటే ఇలాంటి సన్నివేశాలు కామన్ అనమాట. పల్లెటూరులోనే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సిటీస్లో ఎలా అంటే హల్దీ ఫంక్షన్స్ జరుగుతాయి కానీ ఒకరికొకళ్ళు ఇట్లా సెటైర్స్ వేసుకోవడం మాత్రం ఉండదు. నా మాటలు ఏమైనా తప్పుగా ఉంటే దయతో క్షమించండి. ఇక్కడ మేనత్త మేనమామ ఇలా పోస్తారనమాట. ఫస్ట్ టైం కదా తెలియదు, ఇంకా పిన్ని బాబాయ్ పోస్తూ ఉన్నారనమాట. అట్లా నీళ్ళు పోస్తూ కొన్ని ఫొటోస్ కోసమే టైం అయితే ఎక్కువసేపు పట్టింది ఫ్రెండ్స్. ఇంకా అసలు ఇంక ఇట్లా అందరూ ఒకళ్ళొకళ్ళు ఇంకా నీళ్ళు పోసేసి ఇంకా అసలైన విషయం స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఎవరైతే నీళ్ళైతే ఇంకా మొదలు పెట్టారో ఒకరికొకరు తడుపుకోవడం, ఇంకా ఫోటోగ్రాఫర్ కూడా పక్కకి వెళ్ళిపోయి లైట్స్ అన్ని ఆఫ్ చేసి నీళ్ళు చల్లుకోవడం. అసలైన హల్దీ ఫంక్షన్ అంటే లాస్ట్లో అనమాట. కాకపోతే మొబైల్ తడుస్తుందని చెప్పేసి ఇంకా అమ్మకి ఇచ్చి నేను పక్కకు పంపించాను. అమ్మ వీడియో తీసింది అనమాట. చూడండి నేను అక్కడ నుంచున్నాను కదా, అసలు నీళ్ళు పోస్తున్నారు కానీ అది కూడా చాలా సంతోషాన్ని అయితే ఇచ్చింది. కాకపోతే ఇంకా డిసప్పాయింట్ ఏంటంటే నేను కూడా చల్లలేదు ఎవరి మీద. ఈసారి ఎవరైనా హల్దీ ఫంక్షన్ జరిగితే ఖచ్చితంగా అయితే చేద్దామని అనుకుంటున్నాను. I hope ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూసారు అనుకుంటున్నాను. చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.